ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో ఘనంగా శాకాహార ర్యాలీ. తాడపల్లి మానస సరోవరంలో అద్భుతంగా హ్యాపీ సండే కార్యక్రమం. గుంటూరు జిల్లా మాచవరంలోని భవన ఋషి కళ్యాణ మండపంలో ధ్యాన సత్సంగం. ప్రకాశం జిల్లా ఒంగోలులో ఘనంగా పత్రీజీ పిరమిడ్ కేర్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమం. చిత్తూరు జిల్లా గంటాపూర్లో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో పదకొండు రోజుల ఆత్మజ్ఞాన తరగతులు. గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో పిఎస్ఎస్ఎం పిరమిడ్ సేవా దళ the pyramid spiritual trust Hyderabad సంయుక్త ఆధ్వర్యంలో మహాకరుణ మెగా శాకాహార ర్యాలీ ధ్యాన జగత్ పత్రికా రజతోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన శాకాహార ర్యాలీలో వేలాది సంఖ్యలో ధ్యానులు, మాస్టర్లు పాల్గొని సిరిసిల్లలోని వీధుల గుండా తిరుగుతూ శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ఎంతో ఉత్సాహంగా ముందుకు సాగారు. ఈ సందర్భంగా ధ్యాన గద్దర్ భూపతిరాజు అద్భుతంగా శాకాహారము, ధ్యాన గీతాలను ఆలపించి అందరినీ ఉత్సాహపరిచారు. జీవహింస మహాపాపమని, శాకాహారమే ఆరోగ్యమని, అందరూ శాకాహారమే తినాలని ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో P M C managing director Anand, the pyramid spiritual trust Hyderabad chairman Vijay Bhaskar Reddy, Maheshwara Mahapyramid trustee Damodar Mahaswami, ధ్యాన గద్దర్ భూపతిరాజు, ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ, నిజామాబాద్ జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షుడు సాయి కృష్ణారెడ్డితో పాటు పలువురు ప్రముఖులు, సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన కార్యక్రమంలో P M C managing director Anand, spiritual trust Hyderabad chairman Vijay Bhaskar రెడ్డితో పాటు పలువురు సీనియర్ పిరమిడ్ మాస్టర్లు తమ సందేశాలను ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
మెగా వెజిటేరియన్ ర్యాలీకి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. గట్టిగా. ఎక్కడికక్కడ భూపతిరాజు అన్న పాటలు పాడుతుంటే అది నడి రోడ్డు మీద పత్రి సార్ శాకాహార ర్యాలీలు జరిగినప్పుడు ఎంత ఆనందపడే వాళ్ళో మాటల్లో చెప్పలేం. ఆయన ప్రజెన్స్ శరీరంతో లేకపోయినా ఆయన ఎనర్జీ ప్రజెన్స్తో మనందరం చేస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం. మనందరికీ పత్రి సార్ ఒకటే చెప్పేవారు, ధ్యాని కాకపోయినా పర్వాలేదు, వెజిటేరియన్ మాత్రం కావాలని చెప్పేవారు పత్రి సార్. ఈరోజు ఈ జిల్లాలో సిరిసిల్లలో ఏ మెగా వెజిటేరియన్ ర్యాలీ జరిగిందో రేపు ఈ ర్యాలీ అంతా కూడాను యావత్ ప్రపంచం చూస్తుంది పిఎంసి ద్వారా. గట్టిగా చప్పట్లు కొడదాం పిఎంసికి. ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ పాంప్లెట్ నుంచి పత్రి సార్ ఆయన చదివినటువంటి పుస్తకాలలో ఉన్నటువంటి మంచి విషయాలను ప్యాంప్లెట్లో ప్రచురించి అందరికీ పంచేవారు. తర్వాత న్యూస్ లెటర్ వచ్చింది, తర్వాత మ్యాగజైన్ వచ్చింది, తర్వాత బుక్ వచ్చింది, తర్వాత మల్టీ కలర్లో వచ్చాయి ఆ బుక్స్. ఆ తర్వాత మనం నెమ్మది నెమ్మదిగా వేరే ఛానల్స్లలో పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు స్లాట్స్ తీసుకునే వాళ్ళం, ఛానల్ ఫోర్ లాంటివి. ఈరోజు ఏకంగా పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్కి ఓన్ శాటిలైట్ ఛానలే ఉంది, that is pyramid meditation channel. ఇది మనందరిది. పిఎస్ఎస్ఎం మౌత్ పీస్, పిఎస్ఎస్ఎం యొక్క గొంతు పిఎంసి అనేదని పత్రి సార్ పదే పదే చెప్పేవారు. పిఎంసి ఉండేది ప్రతి పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవాన్ని ఈ ప్రపంచానికి పరిచయం చేయడం కోసం. ఒక పిరమిడ్ మాస్టర్ యొక్క అనుభవం ఒక భగవద్గీతతో సమానం అని చెప్పారు పత్రి సార్.
ఈరోజు బ్రహ్మశ్రీ పత్రిజీ గారు నలభై సంవత్సరాల కింద కన్న కల శాకాహార జగత్ కావాలన్నా అందులో భాగంగా ఈరోజు సిరిసిల్ల పట్టణములో రాజారాజేశ్వరి యొక్క ఈ యొక్క మహత్యంతో ఇంత గొప్ప ఒక చారిత్రాత్మక ర్యాలీ అద్భుతంగా జరుపుకున్న మనందరికీ గట్టిగా చప్పట్లతో అభినందించుకోవాలి.
ఒక ప్రోగ్రాం చేయాలన్నా, ఒక ర్యాలీ చేయాలన్నా మామూలు విషయం కాదు. ఆయనకు తెలుసు, నాకు తెలుసు ఎంత కష్టపడ్డాడు. ఇంత గర్వంగా భయపడకుండా నాలుగు కిలోమీటర్లు రెండు గంటలు, ముఖ్యంగా ఈ మహిళా లోకం మనం ఇచ్చిన స్లోగన్స్కు, మనం ఇచ్చిన నినాదాలకు ఈరోజు సిరిసిల్ల పట్టణం అంతా ఆశ్చర్యపోయే విధంగా, ఆలోచించే విధంగా ఈరోజు మనం ఒక వైబ్రేషన్ క్రియేట్ చేశాం. ఇది శాకాహార ర్యాలీ కాదు, మనం క్రియేట్ చేసిన పాజిటివ్ ఎనర్జీ. ఈ సిరిసిల్ల జిల్లా ఈ వంద కిలోమీటర్లు ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేశాం. మరొకసారి గట్టిగా చప్పట్లతో అభినందించుకున్నాం.
శాకాహార ర్యాలీకి మన క్లాప్స్ కొడదాం. పిఎంసి ఛానల్ ఎంతమంది చూస్తున్నారు? ఓకే, అందరు సబ్స్క్రైబ్ చేయించారా? సబ్స్క్రైబ్ చేసా చేశారా? ఎంతమంది చేశారు? ఒక్కొక్కరు వంద మందికి సబ్స్క్రైబ్ కూడా చేయించాలా? మనం చేసుకోగానే అయిపోతుందా? చేయిస్తున్నారా లేదా సబ్స్క్రైబ్? అలాగే మనం దిగజారిపోవడానికి కారణం ఏంటి? అహంకారమే కదా, అవునా కదా? అహంకారం వచ్చిందంటే పాతాళం పోతాం. మరి అహంకారం పోవాలంటే నాకు ఎలా పోయిందో చెప్పాలి. అహంకారం పిఎంసి ఛానల్ చూడడం వల్ల అహంకారం అహంకారం పోయింది నాకు. ఎక్కువగా చూసేది మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ నుంచి నేను డైలీ నాలుగైదు గంటలు చూసేది పిఎంసి మాత్రమే.
విజయవాడ సమీపాన గల తాడేపల్లి మానస సరోవరంలో ఆనంద ఆదివారం ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా చిన్న రఘుగురూజీ విచ్చేసి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, గురువుల సాంగత్యం, అలాగే జీవితం అంటే ఏమిటి, ఎలా జీవించాలి అనే విషయాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత చిన్న రఘు గురూజీని మానస్ సరోవరం ధ్యాన ఆశ్రమ వ్యవస్థాపకులు రామిరెడ్డి ఘనంగా సన్మానించారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ రంగనాథ్ సంస్మరణార్థం వారి కుటుంబ సభ్యులు ధ్యానులకు ధ్యాన ప్రసాదం అందించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వాటిని మనం విమర్శించను వద్దు, అలాగని పాటించమని నేను చెప్పను ఏ వేదిక మీద. నచ్చిన వాడు దేవాలయంకి వెళ్తాడు సార్, నచ్చలేదు మానేస్తాడు కదా. కాబట్టి అవన్నీ శాస్త్ర ప్రామాణికం. కానీ ఒక వ్యక్తి కర్మ కరిగిపోవడానికి మాత్రం లోపల ఉన్న వాటి మొత్తాన్ని కూడా వదిలించుకునే ప్రయత్నం చేయాలి. దాంట్లో ఒక్క రెండు మూడు పాయింట్లు చెప్తాను. మనకి లిబర్టీ రావడం కోసం, స్వేచ్ఛ రావడం కోసం. నేను జీవిస్తున్నా, నేను ధైర్యంగా చెప్పగలను. నాకు నిన్న ఉదయం సుమారు పదిన్నర సమయంలో నాకు కాల్ చేశారు. ఎక్కడున్నారండి? ఉన్నానండి ఇక్కడ. రేపు ఏమన్నా వస్తారా? వాస్తవానికి ఈరోజు నాది schedule ten to twelve o'clock నా సత్సంగం ఉంది జూమ్లో.
పెట్టక పెట్టక పెట్టే ఈ సండే నేను అది కూడా ఏమంటే నేను ఎప్పుడో అటు ఇటు తిరుగుతా ఉంటే ఏదో బిజీలో ఉండి పెట్టలేకపోతున్నా కార్యక్రమం. సండే రెగ్యులర్ మా ప్రాక్టీస్ జరుగుతుంటుంది morning and evening hours, but Sunday special day. Sunday అన్నప్పుడు వాళ్ళు ఎట్లాగో మనం ఎన్ని చెప్పినా లోపల ఏదో ఒకటి ఆహారం వేస్తారు కాబట్టి ఆ ఆహారం అనే మాయ ఆవరించకుండా ఉంటే నేను ఒక ఆహారం వేస్తాంట సండే రోజు, వాళ్ళ మైండ్ డిస్టర్బ్ అవ్వకుండా సత్సంగం.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో పిఎస్ఎస్ఎం ధర్మవరం ఆధ్వర్యంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రెండవ రోజు senior pyramid master T T Venkatesh ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. భగవద్గీత శ్లోకాలు, ఉపమానాలు, కథల ద్వారా ధ్యానులకు అద్భుతమైన భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వాడు ఏదైతే మోతాదు చెప్పినాడో అంత మోతాదు ఆ మందు నువ్వు తీసుకుంటేనే నీకు పోతాది. ఇది మామూలు కర్మ కంటుతాది. కానీ ఓ అర్జున, నీవు యోగ బుద్ధిని కలిగి చేసేటువంటి ఈ సత్కర్మాచరణకు ఈ దోషం అంటదు. ఎట్లా? ఇది ఫస్ట్ వస్తానే ఎవరి వయసు ఎంత ఉంటే అంతసేపు ధ్యానం చేయాల అంటారు. ఆయన ఒకడు ఏం చేసినాడు, అంతసేపు ఏం చేయాలబ్బా, ఏమేం పది గంటలు కూర్చుని ఏమైతుంది, పిరమిడ్లో పోయి పది గంటలు కూర్చుని అనుకో, ఏమన్నా దోషం వస్తుందా మేడం? వస్తుందా? చేసుకున్న వాళ్ళకు చేసుకున్నంత మహదేవా. అది మేడం, ఇది ప్రత్యవాయ దోషం. ఈ దోషం ఈ కర్మకు లేదయ్యా అన్నాడు. అని స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయా. ఇది స్వల్పంగానైనా అల్పంగానైనా మానవుడు ఒక సర్పము పడగెత్తి నోరు తెరిచిండే సర్పము నోట్లోకి చేయి పెట్టినాడు. చేయి పెట్టి దేన్ని చూసి భయపడతానాడు? అయ్యో పక్కన చీము ఉంది, తేలుంది అని చెప్పి పక్కన ఉన్న దాన్ని చూసి భయపడతాడు. ఆయన నోట్లో ఏదాని నోట్లో చేయి పెట్టాడు? ఒక సర్పము పడగెత్తినటువంటి సర్పము యొక్క నోట్లో చేయి పెట్టినాడు. దానికి భయపడలే, సన్న తేలు చూసి భయపడతాడు.
గుంటూరు జిల్లా మాచవరం గ్రామంలోని భవన ఋషి కళ్యాణ మండపంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధనలక్ష్మిచే ధ్యానము, సత్సంగము అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ ధనలక్ష్మి ధ్యానులకు ఆత్మజ్ఞానం అనే అంశం గురించి అద్భుతంగా వివరించి చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత ధనలక్ష్మిని కార్యక్రమ నిర్వాహకులు పడాల లక్ష్మి, పిరమిడ్ మాస్టర్లు ఘనంగా సన్మానించారు. అనంతరం పేరవరంలో జరుగుతున్న ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞానికి అందరినీ ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పులుగుర్త, సోమేశ్వరం, మాచవరం గ్రామాలకు చెందిన ధ్యానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పిల్లల్ని లేకపోతే భార్య భర్త ఉద్యోగం చేస్తుంది, భర్త పెద్ద ఉద్యోగం చేస్తాడు, పనులు చేస్తుంటే అహంకారం వచ్చేస్తుంది.
నరేషణ ద్వేషణ ఇలా. అలాగే ఇంకొక మదం మనకి తెలియని మదం, ఈ ధ్యాన మార్గంలోకి వచ్చాక కూడా ఉంటుంది. ఏంటంటే ఆశ్రిత మదం. ఆశ్రిత జనం అంటే మనం పక్కవాడికి సహాయం చేస్తున్నాము అనే మదం. అంటే నేను ఇంత సేవ చేస్తున్నాను, నేను ఇంత గొప్ప పనులు చేసేస్తున్నాను అనే అహంకారం వస్తుంది. ఈ మార్గంలోకి రాకముందు పుణ్యకార్యాలు చేస్తున్నాం అనే అహంకారం ఉంటుంది. ఈ మార్గంలోకి వచ్చాక ఇలా పలానా ధ్యాన కార్యక్రమాలు పెడుతున్నాను, ఇలా ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాను, ఆ దానికి కావాల్సిన డబ్బు ఇస్తున్నాను, ఇలా ఇలాంటి విషయాలు. లేకపోతే ఈ మార్గంలో ఎటువంటి సేవ కావాలన్నా చేస్తున్నాను నేను.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ సజ్జన సాంగత్య కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ నారాయణ స్వామి లక్ష్మీలు పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. అనంతరం పిరమిడ్ మాస్టర్ లక్ష్మి ధ్యాన గీతాలను చక్కగా ఆలపించి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
రామ్ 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 రామనరా, రామనామమే రక్షణరా, రక్షణయే మోక్షం రా, మోక్ష ప్రాప్తిని పొందుమురా. శివ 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 అనరా, శివకేశవులు ఒకటనరా, శివ పరమేశుని కొలువుమురా, కొలిచిన వారే ధన్యులురా. శ్యామ్ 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 శ్యామనరా.
నువ్వు గమనించే తెలియదు అనుకో, ఇంకా నీకు ఇంకోటి ఇక్కడ అహంకారము స్వతసిద్ధంగా నీకు వస్తుందా, ఎవరైనా ప్రేరణ కల్పిస్తున్నారో గుర్తించాలి. మన పక్కన ఉంటారు, మనం తానా అంటే పక్కన వాళ్ళు తందానా అనేది అట్లాగా అజ్ఞానం విషయానికి కానీ రెచ్చగొడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని ఫస్ట్ అలాంటి వాళ్ళ మాటలు వినవద్దు. విషయం తెలియకనే పూర్ణంగా స్పందించకూడదు. ఏ విషయమైనా మన పనే అయినా కానీ అది పూర్తిగా నువ్వు ఎదుటి వ్యక్తి స్థితి వాళ్ళ స్థితిని బట్టి నువ్వు కళ్ళారా చూసినావా, విన్నావా, స్పందించాలి. లేదు మనం అక్కడ పోలేము, ఎక్కడో పని జరుగుతుంది అంటే చెప్పే వ్యక్తి యొక్క స్థితిని నువ్వు స్కాన్ చేయగలగాలి. వీళ్ళ తత్వం ఎలాంటిది, సత్యం మాట్లాడతారా, ఒకటికి రెండు చెప్తున్నారా అని నువ్వు ఒక నీకు వాళ్ళ మాటలను బట్టి అర్థం చేసుకునే స్థాయి ఉండాలి.
హనుమకొండ పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో పిరమిడ్ మాస్టర్స్ మెట్టు రాజ్ కుమార్, రాధికా గార్ల వివాహ వార్షికోత్సవం సందర్భంగా వాయుపుత్ర పిరమిడ్ సెంటర్లో ధ్యాన సాధన, సజ్జన సాంగత్య కార్యక్రమాలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ పిఎస్ఎస్ఎం అధ్యక్షులు ఆనంద్ దాలియా, పిరమిడ్ మాస్టర్లు రామ్మూర్తి, రవీందర్, రహీం, వేదాంతం శ్రీదేవి, భద్రకాళి, ఈవో శేషుభారతి, మల్లికార్జున్, కృష్ణ పాల్గొని రాజ్కుమార్ రాధికలకు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం మహిళా మాస్టర్లు, ధ్యానులు ఎంతో ఉత్సాహంగా ఆడి పాడి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో డెబ్బై మంది వరకు ధ్యానులు పాల్గొని ధ్యాన సాధన చేశారు. ఈ కార్యక్రమం ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందంగా ముగిసింది.
यो वैतां బ్రహ్మణో వేదామృతేనామృతాం పురే తస్మై బ్రహ్మా చ బ్రహ్మాచ కీర్తిం ప్రజాంతరే.
ఐదు వందలు కట్టు, ఆరు వందలు కట్టు, ఫాతి అయిపోయి నీ పని అయిపోతుంది, వాని పని కూడా అయిపోతుంది. చర్చికి పోతే ఏంది టెన్ పర్సెంట్. ఎంత దారుణమైన పరిస్థితి అంటే, ఒక వ్యక్తి వాళ్ళ ఇంటికి వెళ్తే కానుక లేకుండా నీకు ప్రార్థన చేయాలి పో, నీకు ప్రార్థన చేయాలని ఎలగొట్టాడు ఒక పాస్టర్.
నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలోని శ్రీ శ్రీ కాశిరెడ్డి నాయన మెగా పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో ట్రస్ట్ ఆధ్వర్యంలో మహామౌన ధ్యానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా పిరమిడ్ మాస్టర్ you Raviraju పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, లాభాల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత యు రవిరాజును ఘనంగా సన్మానించారు కార్యక్రమ నిర్వాహకులు. చిత్తూరు జిల్లా పలమనేరు మండలం గంటాపూర్లో గల శ్రీ కృష్ణా పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో పదకొండు రోజుల ఆత్మజ్ఞాన తరగతులు ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో మూడవ రోజు senior pyramid master Baby Rohini, నాలుగవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీదేవి పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. కథల ద్వారా, తమ ధ్యాన అనుభవాల ద్వారా ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ, పలువురు పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు పాల్గొన్నారు.
వల్ల దాంట్లో పద్దెనిమిది అధ్యాయాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క అధ్యాయం చదవడం వల్ల ఏం ప్రయోజనము అనేసి ఒకరు అడుగుతారనమాట. దాంట్లో ఫస్ట్ అధ్యాయం చదవడం వల్ల ఏం ప్రయోజనమో ఒక చిన్న కథ ద్వారా నేను చెప్తాను. ఈ విధంగా పద్దెనిమిది అధ్యాయాలకు పద్దెనిమిది కథలు చెప్పుకోవచ్చు మనం. దాంట్లో ఫస్ట్ అధ్యాయము చదవడం వల్ల ఏం లాభము అటనేసి అంటే, పూర్వము సుశర్మ అనే ఒక బ్రాహ్మణ్ ఉండేవాడు. మామూలుగా బ్రాహ్మిన్స్ అంటే ఏం చేసేవాళ్ళు, నిద్రలేసి పూజలు, పునస్కారాలు, సంధ్యావందనాలు, గాయత్రి మంత్రాలు ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. ఈయన కొంతవరకు చేస్తాడు. తర్వాత ఆయన పక్కదవ పడతాడు. జూదమాడడము, ఇంకా విందు మందు పొందు అనుకుంటా అట్లా వెళ్ళిపోతాడు. తర్వాత ఆయన అంతిమ క్షణాలు వచ్చేస్తాయి. ఏం చేస్తాడు, చనిపోతాడు. చనిపోయి అంత గొప్ప పండితుడైనా కానీ మళ్ళీ మరుసటి జన్మ ఏం ఏంగా ఎత్తుతాడంటే ఒక ఎద్దుగా ఎత్తుతాడనమాట మరుసటి జన్మ.
ప్రకాశం జిల్లా ఒంగోలులో పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్ ప్రారంభోత్సవ కార్యక్రమం, ధ్యాన శిక్షణ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు నన్నూరి శ్రీనివాసరావు, నన్నూరి వాసంతి పాల్గొని పత్రిజీ పిరమిడ్ కేర్ సెంటర్ని ప్రారంభించారు. అనంతరం నిర్వహించిన ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమంలో ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానాన్ని మించిన తీర్థం కానీ యజ్ఞం కానీ లేదని తెలియజేశారు. మనలోని శక్తిని వెలికితీసే మార్గమే ధ్యానమని వివరించారు. ధ్యాన సాధనతో సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
చూస్తా కూర్చోవాలి, ఒక రెండు గంటలు, మూడు గంటలు, నాలుగు గంటలు వెయిట్ చేయాలి. అలాంటి పరిస్థితి లేకుండా ఎవరైతే కనీసం పెద్దవాళ్ళైతే రోజుకు ఒక రెండు గంటల కనుక ధ్యానం చేసుకుంటే ఎలాంటి ట్యాబ్లెట్ మింగాల్సిన అవసరం ఉండదు. నేనైతే రెండు వేల ఏడో సంవత్సరంలో ఈ ధ్యానంలో రావడం జరిగింది. ఈరోజు కూడా ఇంత ట్యాబ్లెట్ కూడా నేను మింగే అవసరం రావట్లేదు. మరి నాకు సిక్స్టీ ఇయర్స్ దాటిని అయినా కూడా చిన్న ప్రాబ్లం కూడా ఫేస్ చేయట్లేదు. ఎందువల్లంటే కేవలం ధ్యానమే. ధ్యానం చేస్తే అనంతమైన శక్తి మన లోపలికి వస్తుంది. ఆ శక్తి ఎప్పుడైతే మన లోపలికి వస్తుందో అనారోగ్యాల పాలు కాకుండా ఉంటారు.
నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని శ్రీ షిరిడి సాయి పిరమిడ్ కేంద్రంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాన్ని అలాగే శాకాహార ర్యాలీ అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శేషారెడ్డి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత గ్రామంలో శాకాహార ర్యాలీని అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ ర్యాలీని ఉత్సాహంగా కొనసాగించి శాకాహారంపై ప్రజల్లో చక్కటి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో డెబ్బై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
కోడిలోన మేకలోన, కోడిలోన, మేకలోన అమృతాహారం, అమృతాహారం. శాకాహారం అంటే శాకాహారం అంటే బ్రతుకు, బ్రతుకు.
ఆ దండం పెట్టుకునేటప్పుడు ఆ భక్తులారా నేను కరుణించినాను, మీరు వస్తే నా ఐక్యం అయిపోవచ్చు, విగ్రహం దగ్గరకు వచ్చి నిలబడండి ఐక్యం అయిపోవచ్చు అని చెప్పాడంట. ఒక్కరు లేరంట అక్కడ, మొత్తం వెళ్ళిపోయారు.
భయపడి పరిగెత్తి.
అంటే రేపు మళ్ళీ ఇంటి దగ్గర చెప్పేసి వస్తాము, ఆ పనులన్నీ ఉన్నాయి చూసుకొని వస్తామని. అందుకని ఏంటంటే అంత తేలికైన విషయం కాదు ఇది. కానీ మోక్షం పొందాలంటే నీకు పుణ్యం ఉండకూడదు, పాపం ఉండకూడదు, రెండు బ్యాలెన్స్ లేకుండా పోవాలి. పుణ్యం ఉంటే పుణ్యం ఉంటే మంచి జన్మ వస్తుంది, పాపం ఉంటే చెడ్డ జన్మ, జన్మ అయితే వస్తుంది.
మోక్షం అంటే అసలు అర్థం కాలేదు స్వామి.
మోక్షం అంటే అర్థం కాదా?
ఆ.
మోక్షం అంటే ఏం లేదండి, ముక్తి. ముక్తి అంటే బంధము, బంధం అంటే విడుదల. జైల్లో నుంచి ఒకరిని వదిలేశాడు, అబ్బా జైల్లో నుంచి బయటపడ్డానని అంటాడు. ఈ బంధం అనే దాని వల్లే జన్మ వస్తుంది.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో గుంటూరులోని మైత్రేయ బుద్ధ పిరమిడ్ ధ్యాన మందిరంలో ఒకరోజు ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహించారు. జ్ఞానదాతగా senior pyramid master Ajay Babu విచ్చేసి ధ్యానులకి అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత అలాగే ప్రేమతత్వం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
సో పాలల్లో మనం రీడింగ్ ఎలాగైతే పాలలో రీడింగ్ ఎలాగైతే కనుక్కుంటామో, సో ఎంత ఎంత పెరుగుంది ఎంత వెన్న ఉంది ఎలాగైతే చూస్తామో, మీ జీవితంలో మీరు సాధన చేసే దాంట్లో ఎంత బాగా సాధన చేస్తున్నారని మీ సమాజంలో బయటకు వచ్చినప్పుడు మీరు అంత ఆనందంగా ఉన్నారు, ఎదుటి వ్యక్తి ఎంత ప్రేమగా పలకరిస్తున్నారు అనే దాన్ని బట్టి అదే మీటర్ అనమాట. సో అందుకే బాబాజీ ఒక మాట అంటారు, ఏమంటారంటే అన్ని సిద్ధుల కన్నా గొప్ప సిద్ధి అంటే ప్రేమించడం. ఏంటది? ప్రేమించడం. సో మధ్యలో అసలు టాపిక్ వేరే దాంట్లో కోసం చెప్తున్నా, కాకపోతే ప్రేమించడం అంటే రామ్తో ఏం చెప్తాడంటే ప్రేమించడం అన్కండిషనల్ గివింగ్, కండిషన్ లేకుండా ఇవ్వగలడమే ప్రేమ. ఆ ప్రేమ ఎక్కడ కనిపిస్తుంది అంటే ఒక తల్లి తన బిడ్డకి జన్మించేటప్పుడు కనిపిస్తుంది. ఎందుకంటే తను చనిపోవద్దు అనే విషయం తెలుసు ఒకసారి, ఎందుకంటే ఆ రిస్క్ కూడా ఉంది. సో ఆ విషయం తెలిసినా కానీ ఆ బిడ్డకి ఆ తల్లి జన్మిస్తుంది. సో ఆ జన్మ ఇవ్వటంలో తను తాను కోల్పోతుంది, అంటే అన్కండిషనల్గా తను తాను ఇస్తుంది కాబట్టి తల్లి ప్రేమ మనం గొప్ప ప్రేమగా చెప్తాం.
సూర్యాపేట జిల్లా త్రిపురవరం గ్రామంలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో నలభై ఒక్క రోజుల ధ్యాన శిక్షణ ముగింపు కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా ఖమ్మం జిల్లా పిఎస్ఎస్ఎం అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. శ్రీ కోదండరామస్వామి ఆలయ కమిటీ నిర్వహణలో ఈ కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఇందులో పిరమిడ్ మాస్టర్లు జ్యోతి, ముత్తులింగం, గోపి, అలాగే నడిగూడెం, రాజుపేట, కొల్లాపురం, జక్కేయపల్లి, అమీనాబాద్ మాస్టర్స్ పాల్గొన్నారు.
మనం దైవం అని తెలుసుకున్నప్పుడు అందరు ఎవరు? అందరూ దైవాలే. అది జీవుడే దేవుడు, దేహమే దేవాలయము. ఈ దేహం అనే కూర్చోండి అమ్మ, కూర్చోండి, అయిపోయింది ఒక ఐదు నిమిషాలు. ఎప్పుడైతే ఈ దేహం అనే దేవాలయంలో ఆ భగవంతుడిని చూడాలనుకుంటే, అంతరంగంలో ఉన్న భగవంతుడిని చూడాలంటే మనము అంతరంగంలో ఉన్న గురువును పట్టుకోవాలి. శ్వాసే గురువు, మన శ్వాసే మన గురువు. ఏ గురువుల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మనము ఏ ఆశ్రమాల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు ఎక్కడ ఉన్నావో అక్కడే కళ్ళు మూసుకొని నీ లోపల ఉన్న ఆ శ్వాస రూపంలో ఉన్న గురువును పట్టుకుంటే నీ భగవంతుడి దగ్గరికి తీసుకెళ్తాడు. ఎట్లా అంటే శ్వాసతో వస్తున్నాం మనం, శ్వాసతో జీవిస్తున్నాం, శ్వాసతో వెళ్ళిపోతున్నాం. చివరి నిమిషం వరకు శ్వాస కావాలి. శ్వాస ఉంటే శివం, శ్వాస లేకపోతే శవంగా మారిపోతాం. అంత ఇంపార్టెంట్ అయినా శ్వాసకు thanks చెప్పడమే ధ్యానము. చేయాల్సింది చేస్తే పొందాల్సినవన్నీ కూడా భగవంతుని దర్శనం మనకు జరుగుతుంది. ఆత్మ సాక్షాత్కార స్థితి, జన్మ రాహిత్య స్థితి.
వనపర్తి జిల్లా గంగారంలోని శివాలయంలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో మౌన ధ్యాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాలు చక్కగా వివరించారు. నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేస్తే ఎటువంటి వ్యాధులు దరిచేరవని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలను మాస్టర్లు శ్రీనివాసులు, చంద్రకళ దంపతులు శాల్వా కప్పి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఏమిటి కోసం చేస్తున్నాం అనేది మాకు రూపాయి ఖర్చు లేకుండా పది మందికి అంటాలి, అందరూ బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఒక మెడిసిన్ వాడొద్దు. ప్రతి మెడిసిన్ వాడినంత ఇక్కడ ఒక రోగం తయారవుతుంటుంది. ఇప్పుడు మూడు వేల మంది షుగర్ ఉన్నాయంటే డాక్టర్ ఖచ్చితంగా భార్య భర్తలకు ఆరు వేలు రాస్తాడు. దాంట్లో ఒకటి చిన్నది పనిచేసేది, మనకు అన్నీ చెయ్యవు. వాళ్ళ దానికోసం ఏదో కాల్షియం అంటాడు, వాళ్ళు అంటాడు, కానీ అన్నీ మనకు ఎఫెక్టివ్ వచ్చేది. కానీ మనం ధ్యానం చేసి ఏముందంటే మన బాడీలో ఉన్న నెగిటివ్, మన వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు మనం చేస్తుంటే నెగిటివ్ అంతా పోతుంటుంది, మనకు కనపడకుండానే మనకు విశ్వశక్తి ఫ్లో అవుతుంటుంది. రోజు రోజుకు మనకు ఒక రిజల్ట్ రావాలి. నాకు బాడీలో ఆరు వందల షుగర్ ఉంది, నీకు రిజల్ట్ రావాలంటే ఎలా అంటే రోజు నలభై ఒక్క రోజు స్టార్ట్ చేసుకోవాలి ఈ రోజు నుంచి.
మహారాష్ట్ర ముంబైలోని బద్లాపూర్లో గల భారత్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో విద్యార్థులకి ఆనాపానసతి ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ కిరణ్ గుర్బాని పాల్గొని విద్యార్థులకు ఆనాపానసతి ధ్యానంపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానంతో కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. ధ్యాన సాధనతో విద్యార్థుల్లో ఏకాగ్రత, ఆత్మవిశ్వాసం, ప్రశాంతత పెరుగుతాయని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు.
की चलती हुई सांस पे ध्यान दीजिए। कोई सोच नहीं, कोई विचार नहीं। सिर्फ आप और आपकी सांसें, और कोई बीच में नहीं आना चाहिए।
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.